Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసేసి naatukodi curry అండి. కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాటుకోడి మాడబడ్స్ అయితే పంపించిందనమాట. ఇది వచ్చేసి ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. డాబా మీద కట్టెలపొయ్యి అయితే మొన్న పెట్టామన్నమాట. ఇంకా కట్టెలపొయ్యి మీద వండుదామని చెప్పేసి ముందే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఉల్లిపాయ కట్ చేశాను. ఇంకా అల్లం వెల్లిపాయ కూడా మిక్సీ వేసుకుంటున్నా. బయట అయితే మంచు చూసారా ఎంత ఉందో, ఇంకా బాగా పట్టిందండి. ఒక్కొక్కసారి పగలే పడుతుంది, అంటే పొద్దెక్కాక అంటే ఎనిమిదిన్నర తొమ్మిదింటి దగ్గర పడుతుంది. ఇప్పుడు కూడా తక్కువ టైం ఏం అవ్వలేదు, ఎయిట్ అయితే అయింది టైం అయితే. అయినా సరే మంచు అయితే ఏమాత్రం పోలేదు. బాగా అసలు పక్కన ఇల్లు కూడా కనిపించేటట్టుగా లేదనమాట, అంత పట్టింది మంచు. మంచు పడుతుంది, లేకపోతే పైన వండుకునేవాళ్ళు పొలాల పొయ్యి మీద. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేస్తున్నాను. మిల్లెట్స్ ఇడ్లీ అనమాట. ఇది మిల్లెట్స్ రవ్వ అయితే కలిపా. ఇడ్లీలోకి chicken కూర. అందరూ గారెల్లోకి తింటారు, మనం ఇడ్లీలోకి తిందాం. ఎట్లా ఉంటుందో. దీంట్లో కూడా వాటర్ ఎక్కువగానే వచ్చినాయి. ఈ బాయిలరు ఫారం కోడికి వచ్చినట్టుగా నాటుకోడికి కూడా. పండు స్నానానికి వెళ్ళాడు, బట్టలు వాడికి స్కూల్ యూనిఫామ్.
మొన్న సంక్రాంతికి కట్టెల పొయ్యి అయితే పెట్టాము డాబా పైన అనమాట. ఇంకా రేకైతే వేసాం కదా, రేకు కింద అయితే పెట్టాము. ఒక తర్వాత వచ్చేసేసి మసాలాలు అయ్యి కిందే మిక్సీ వేసుకొని తీసుకెళ్దామని చెప్పేసి రెడీ చేసుకుంటే మంచు ఏమి తగ్గలేదనమాట. అందుకని గ్యాస్ మీదే వంట రెడీ చేస్తున్నాను. నాటుకోడి అనేది కట్టెలు పొయ్యి మీద కూర వండితేనే బాగుంటుంది. నాటుకోడి కూర చక్కగా టేస్ట్గా కూడా ఉంటుంది. కానీ అవకాశం లేకపోయే ఏం చేద్దాం, ఇంకా గ్యాస్ మీదే వండేస్తున్నా. అందులో టైం కూడా అయిపోతుంది, మార్నింగ్ టైం అసలు ఉండదు. ఇంకా అందుకని చెప్పేసేసేసి గ్యాస్ మీదే వండుతున్నాను అనమాట. హడావుడిగా ఉంటుంది ఎక్కువ మార్నింగ్ టైం. పండు స్కూల్కి వెళ్తాం, అయినా ఆఫీస్కి వెళ్తాం, ఇవన్నీ కూడా హడావుడి హడావుడిగా ఉంటుంది. కొంచెం టైం ఉంటే బాగుండు. కుంకుడుకాయలు ఇలా వేడి చేస్తున్నాం అనమాట. ఉడకబెట్టుకుంటే తొందరగా రసం అయితే వచ్చిద్ది. ఇవాళ మండే తలస్నానాలు అయితే ఉంటాయి. కారం మటుకి అంత అసలు మంచి కారం కదా అసలు ఉంటుంది, సప్ప సప్పగా ఉంటుంది కారం కూడా. ఇదివరకు అయితే మంచి ఘాటుగా ఉండేవి కూరల కారాలు, ఇప్పుడు ఎంత వేసినా కానీ సరిపోవట్లేదు, అట్లా ఉంది కారం. కారం వేసాక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మసాలా అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. దీంట్లోనే పచ్చిమిరపకాయ కూడా మిక్సీ వేసుకున్నా. పచ్చిమిరపకాయ అనేది ముక్కలుగా కట్ చేసుకుని వేసుకునే కన్నా ఇలా మనం మిక్సీ జార్లో కచ్చాపచ్చగా అలా వేసుకుంటే కూర బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే మటుకి. కొంచెం వాటర్ అయితే వేసుకొని కలిపి మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకాలి. నాటుకోడి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. మిక్సీ జార్ తొలిపేసేసి వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేయకూడదండి, వాటర్ ఎక్కువ వేయటం వల్ల కూడా నీరు నీరుగా ఉన్నట్టు ఉండదు, కాబట్టి సరిపడా వేసుకోవాలి. హాయ్ చెప్పు.
బాదం పప్పులు నైటే నానపెట్టేస్తామండి. ఇక మార్నింగ్ టిఫిన్ కన్నా ముందు ఈ బాదం పప్పులు అయితే పొట్టు తీసేసేసి తీసుకుంటాము.
ఇదిగోండి, ఫస్ట్ టైము పొయ్యి అయితే తుడవకుండా వంట చేసేది మటుకి పొయ్యి అయితే క్లీన్ చేయలేదన్నమాట. మార్నింగ్ ఇవాళ మట్టుకి హడావుడిగా ఉంది. పొడి మసాలా వేసుకొని కలుపుకొని దించుకోవటమే. ఒక నిమిషంలో ఉంటుందనంగా ఇంకా పొడి మసాలా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది.
టిఫిన్ అయితే వేసేటప్పటికల్లా పండు అయితే సిట్టింగ్స్ అయితే చేస్తున్నాడు అనమాట. అందుకే నెంబర్స్ అయితే లెక్క పెడుతున్నాడు. ఈరోజు వచ్చేసి మిల్లెట్స్ రవ్వతో అయితే ఇడ్లీ అయితే వేసాం కదా. ఇక ఇడ్లీలోకి నేను chicken నాటుకోడి chicken curry అయితే చేశాను. చాలా బాగుందండి. ఎలా ఉంటుందో అనుకున్నా కానీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది కూర కూడా. అందుట్లోని ఇడ్లీలోకి అయితే చాలా బాగుంది. ఇక పండుగ కూడా స్కూల్ టైం అయితే అయిపోతుంది. ఇక టిఫిన్ అయితే పెట్టేశాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియోకి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.